ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. చర్యలు తీసుకోవాలి మహర్షి పాఠశాలపై వెంటనే. చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి మహర్షి పాఠశాలపై వెంటనే. ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న మహర్షి స్కూల్ పైన వెంటనే.
అన్న డోరేషన్ అన్న డోరేషన్
ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న మహర్షి స్కూల్ పైన
DO గారు సర్క్యులర్ ఉంది.
ఎలాంటి పర్మిషన్ చేయలేదు వాళ్ళకని
చదువుకోండి బ్రదర్,
ఈ రాష్ట్రంలో మీ పాఠశాల లేదా?
మీరు ఎవరిని కంప్లైంట్ చేసుకుంటారో చేసుకోండి. మీరు మా స్కూల్ చేయాల్సిన
స్టేట్ సిలబస్ కదా, స్టేట్ సిలబస్.
ఏం తీసుకుంటా చేసుకోమని
బ్రదర్, వీడియో రికార్డెడ్ ఉంది.
ఓకే మరి ఇంకేం సార్ మరి? ఉన్నది కదా సార్.
ఉన్నది.
ఓకే మరి ఒక చదువుకున్న ప్రిన్సిపల్ అట్లా వ్యవహరించేది?
మీకు అంత
అన్న ఎక్కడ సార్ అసలు?
ఇంత పెద్ద పాఠశాల కాదా ఆయన వ్యవహరించేది? ఎవరు ఎవరి మీదకి వచ్చారు?
పర్సనల్స్
ఎవరు మాట్లాడారు? మీరు మాట్లాడారు సార్.
పర్సనల్స్ మాట్లాడద్దు. అంత పెద్ద ప్రిన్సిపల్ పర్సనల్స్ మాట్లాడద్దు. మీ వ్యవస్థ గురించి మాట్లాడు.
లోపల అమ్మే హక్కు లేదు సార్.
సార్
ఆ రూల్ లేదు సార్ వీళ్ళకి, లోపల అమ్మే రూల్ లేదు.
మేము ధర్నా చేస్తా అంటే మీరు వచ్చి దాడి చేసిర్రు.
దాడి చేసి
మీరు చేసిర్రు, మీరు కాదు, మీరు చేసిర్రు సార్, మీరు కాదు, మీరు వచ్చి
చేయి చూపలేకబ్బా, చేయి చూపేయక.
చేసి పెడతారు సార్, మీరే చేసిరు, మీరే చేసిరు, మీరే చేసిరు.
మీరు డైరెక్ట్
ఇంకా మేనేజ్ ఒక ప్రిన్సిపల్ గా వ్యవహరించే వారు మీ మీదకి వచ్చారా? ఏ విధంగా చెప్తారు?
వ్యవస్థ మాట్లాడు, వ్యవస్థ గురించి మాట్లాడు, వ్యక్తిగా మాట్లాడద్దు. వ్యవస్థ ఆయన పని ఆయన చేసుకుంటాడు, వ్యక్తిగా మాట్లాడద్దు మీరు.
D O sir D O sir recording వినండి సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
వ్యక్తి ఏంటి సార్? యాజ్ పర్ ఒక ప్రిన్సిపల్
DO DO sir recording వినండి.
రికార్డ్ కదా, డైరెక్ట్ పిలువండి. ఎక్కడ నువ్వు
పిలిచినామా? పిలిచిన వాళ్ళు వస్తాడు.
మాకేం
గేట్ ముందు చేయాలి, ఇక్కడ చేసేది గేట్ బయట చేసుకో, స్కూల్ బయట చేసుకోవాలా?
మీరు చెప్పండి సార్.
ఏ ఏదైతే గేట్
వినండి సార్, సారు సార్ పర్మిషన్ లేదని
ఒకసారి వినండి సార్, అది రికార్డింగ్.
తీసుకొచ్చి చేసుకోవాలా?
చెప్పిండు. మీరు పోయి పట్టుకోండి, నేను వస్తా అన్నాడు సార్.
గేట్ గేట్ బయట గేట్ బయట ఉండండి, గేట్ బయట వంద మంది తీసుకొచ్చి చేసుకోవాలా?
రావట్లే. వీళ్ళకు సార్కి, మీకు సార్కి ఏం లింక్ అవుతుందో మాకేం తెలుసు
మీరు సార్కి ఎంత కమిషన్ ఇచ్చారు ఎవరికి తెలుసు? సార్ రావట్లేదు, రెస్పాండ్ కావట్లేదు.
ఆయన
మీరు ఎంత ఇచ్చారో మరి?
ఆయన
మాకు ఎండ కావడంలో మీరు రాలేవు.
ఆయన
పోయినసారి ఎండ కావడంలో అయితే ఈసారి సెలబ్రేట్ చేసాం పోలు.
ఆయన ఆయన గవర్నమెంట్ ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కదా ఆయన అడుగు మరి.
అదే మరి
ఆయనకి ఇచ్చినాం కదా, ఆయన గవర్నమెంట్ రెస్పాన్సిబుల్ ఆయన అడుగు.
ఆర్డర్ ఇక్కడ
మమ్మల్ని అడగడం మమ్మల్ని
అన్ని అన్ని స్కూళ్ళలో పట్టుకున్నారా బ్రదర్?
ఓకే,
పక్కన పెట్టి కానీ
ఇదే దాన్ని డేట్ మార్చి
ఏ లేదు, అన్ని స్కూళ్ళలో పోయిరా మీరు?
అన్ని నిన్న శ్రీ చైతన్య స్కూల్ చూడలేదా మీరు?
మేము ఏమంటున్నామంటే
శ్రీ చైతన్య ఒకటే వస్తుంది.
శ్రీ చైతన్య శ్రీ చైతన్య ఓకే, రేపు
సార్? మీరే తీసుకెళ్ళండి, మీరే తీసుకెళ్ళండి. తాళం వేయండి సార్, మీరే తాళం వేయాలి, మీరు తాళం వేయండి, తాళం వేయండి సార్.
అని చెప్పి చెప్పింది
సార్ ఒక్కసారి
మీకు ఎట్లా ఇస్తారు? రైట్స్ ఇవ్వరు కదా.
స్టేట్ సిలబస్ కదా, State syllabus.
మీ ఐడెంటిటీ చూపెట్టండి.
మీరేనబ్బా అదే మీరు ఎక్కడ కాదు.
గేటు మొక్క కూడా మీరు మీరు అనుకున్నారు దేనికి వారికి అనుకున్న మాట మాట్లాడండి. ఐదు నిమిషాలు.
విద్యార్థి సంఘం తరఫున వస్తాం మేము, వస్తాం మేము. విద్యార్థి సంఘం తరఫున నుంచి మేము వస్తాం.